నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో సీఎంగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి, అంటే డిసెంబర్ 7వ తారీఖు నుంచి నిన్న ఆదివారం వరకు, అంటే డిసెంబర్ 24వ తారీఖు వరకు కూడా సుదీర్ఘంగా ఆ సీఎం రేవంత్ రెడ్డి అనేక ఏదైతే ప్రజలకు సంబంధించి కొంత ప్రజాపాలన దిశగా కొంత ప్రజలకు సంబంధించి అనేక అంశాలపై దృష్టి సారిస్తూ వరుస రివ్యూ మీటింగ్లు కొనసాగిస్తూ ముందుకు వెళ్ళారు. సో ఇప్పుడు ఏదైతే సీఎం ప్రమాణ స్వీకారం బాధ్యతలు చేపట్టిన నాటి కూడా వరుస సుదీర్ఘంగా 17 రోజుల పాటు కూడా కొంత ప్రజాక్షేత్రానికి సంబంధించి కొంత పనులపై దృష్టి సారించి వరుస రివ్యూ మీటింగ్లు, అధికారులతో సమీక్షలు, అదేవిధంగా అసెంబ్లీ సెషన్స్లో కొంత ప్రతిపక్షాలకు సంబంధించి శ్వేతపత్రానికి సంబంధించి విడుదల కార్యక్రమంలో కొంత భాగమై ముందుకు నడిచినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం తెలంగాణలో కొంత కీలకంగా ఉన్న మారిన వేళ అయితే ప్రజాపాలనకు సంబంధించి చూసుకున్నట్లయితే రేపు 28వ తారీఖు నుంచి కొంత మిగిలిన 6 గ్యారంటీ స్కీమ్లకు సంబంధించి కొంత అమలు దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కొంత అడుగులు ముందుకు వేసిందని చెప్పుకోవచ్చు. ఏదైతే 28వ తారీఖు నుంచి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాటి నుంచి కొంత 6 గ్యారంటీలు ఇప్పటికే 2 గ్యారంటీలు అమలయ్యాయి. మిగతా 4 గ్యారంటీలకు సంబంధించి కొంత ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి నిన్న రివ్యూ మీటింగ్లో కలెక్టర్లకు సంబంధించి, అదేవిధంగా ఐఏఎస్లు ఐపీఎస్లకు సంబంధించి కొంత రివ్యూ మీటింగ్లో తెలిపినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఆయన నిన్న కొంత రివ్యూ మీటింగ్లో వరుస బిజీగా ఉండడంతో కొంత ఆయన ఈరోజు అస్వస్థతకు గురైనట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే ఆయన ఏదైతే ఆయన సొంత నివాసం నుంచి కొంత అధికారిక కార్యక్రమాలు ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఆయన జూబ్లీహిల్స్లో సొంత నివాసం నుంచే కొంత అధిక సీఎం హోదాలో అధికారిక కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. సో ఇప్పుడు ఆయన కొంత అస్వస్థతకు గురైతున్నట్టుగా తెలుస్తుంది. కొంత జ్వరం తీవ్ర దగ్గుతూ జలుబుతో కొంత బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఆయన సొంత నివాసంలోనే వైద్య బృందం ఆయనకు పరీక్షలు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. దీనితో పాటు ఆయనకు కొంత రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత కరోనా కేసులు పెరుగుతుండడంతో కొంత ఇప్పటికే ఆయన అనేక సమీక్షలు అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాడు కాబట్టి కొంత ఆ దృష్టిలో కూడా ఆయనకు కరోనా టెస్టులు చేసినట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించి కొంత కరోనా టెస్టులకు సంబంధించి కొంత రిజల్ట్ రావాల్సినప్పటికీ కూడా ఆయనతో పాటు ఎవరైతే ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డి గనక కరోనా పాజిటివ్ వస్తే ఆయనతో పాటు గనక మిగతా మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రివ్యూ మీటింగ్లో పాల్గొన్నారో అది కూడా వాళ్ళు కూడా కొంత టెస్టులు చేయించుకోవాలి అని చెప్పేసి ఇప్పటికే వైద్య బృందం కొంత సూచించినట్లుగా తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఆయన సొంత నివాసంలోనే ఆయనకు ఇప్పటికీ వైద్య పరీక్షలు కొనసాగుతున్నాయి. వైద్యుల పర్యవేక్షణలోనే ఆయన ఉన్నట్టుగా తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.